Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో అలాగే దేశవ్యాప్తంగా పలు రకాల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు జారీ చేస్తున్న రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి కూడా కొత్త పోకడలకి తెరదీశాయి. దీనిలో ప్రధానంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, కార్యాలయాల్లో రిక్రూట్మెంట్ బాధ్యతలు తీసుకున్నటువంటి STAFF SELECTION COMMISSION ఈ ఏడాది వినూత్నమైన రీతిలో అభ్యర్థులకు ఒక ఆప్షన్ ఇచ్చింది. అది ఏంటంటే, మీరు అప్లికేషన్లో పెట్టినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్స్ వాటికి సంబంధించినటువంటి ఆ ఆప్షన్స్ కాకుండా ఇకపైన మీరు ఏ ఎగ్జామినేషన్ సరే కండక్ట్ చేసేటప్పుడు ఈ STAFF SELECTION COMMISSION వారు మనకే ఎగ్జామినేషన్ సెంటర్ని, అలాగే ఎగ్జామినేషన్ డేటు, అలాగే స్లాట్ ఇవన్నీ కూడా మనం క్యాండిడేట్ ఆప్షన్ తీసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాయి. దీనికి ప్రధానంగా ఇప్పుడు రేపు నవంబర్లో జరగబోయేటువంటి 12వ తారీఖు నుంచి జరిగే combined higher secondary level exam CHSL ఈ జాబ్స్కి సంబంధించి టైర్ 1 ఎగ్జామినేషన్కి ఈ మధ్యకాలంలో ఎగ్జామినేషన్ సెంటర్ సెలెక్ట్ చేసుకోమని అభ్యర్థులందరికీ కూడా మెసేజెస్ వచ్చినాయి. మరి మేము అప్లికేషన్లో ఆల్రెడీ ఎగ్జామినేషన్ సెంటర్ని ఎంచుకున్నాం కదా, 3 సెంటర్స్ ఎంచుకున్నాం, వాటిలో ఏదో సెంటర్ ఇస్తారు కదా ఎట్లా అంటే మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఆ ఆప్షన్ని పూర్తిగా మార్చేశారు. ఇక నుంచి మనం ఈ STAFF SELECTION COMMISSION conduct చేసే ఎగ్జామినేషన్స్ దాదాపుగా అన్నింటికి కూడా ఇక నుంచి 3 సిటీస్ కాకుండా మనం ఏ సిటీ కావాలి, ఆ డేట్ ఎప్పుడు కావాలి, ఆ స్లాట్ ఎప్పుడు కావాలి, అంటే రోజుకి 2 షిఫ్ట్లో 3 షిఫ్ట్లో ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు online ఎగ్జామ్స్. అలాగే ఫలానా డేట్ నుంచి ఈ డేట్ వరకు అని చెప్పి ఆ డేట్స్ కూడా దాంట్లో మెన్షన్ చేస్తారు సైట్లో. దానిలో నుంచి మనకు కావాల్సిన డేటు, మనకి అనుకూలంగా ఉన్నటువంటి టైము, అలాగే షిఫ్ట్ కూడా మనం మార్నింగ్ షిఫ్టా, మిడిల్ షిఫ్టా, ఈవినింగ్ షిఫ్టా ఇలాగనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ CHSL రాయబోయే ఎగ్జామినేషన్ రాయబోయే స్టూడెంట్స్కి అక్టోబర్ 22 నుంచి 28వ తారీఖు దాకా ssc పోర్టల్లో ఈ డేటు, షిఫ్ట్, టైము అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకునే సదుపాయాన్ని కల్పించారు. అంటే మనం ఏవైతే 3 ఆప్షన్స్ అప్పుడు ఎగ్జామినేషన్ సెంటర్స్ online లో మన అప్లికేషన్లో మెన్షన్ చేసామో వాటిలో నుంచే ఒక సెంటర్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఇకపైన ఎగ్జామినేషన్స్ రాయబోయే అభ్యర్థులు జాబ్ అప్లికేషన్స్కి పెట్టినప్పుడు రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ CBTs జరిగేటప్పుడు ఈ నోటిఫికేషన్స్ని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మీకు మెయిల్కి కానీ సెల్కి కానీ వచ్చేటువంటి మెసేజెస్ని చాలా జాగ్రత్తగా చూసుకుని దాని ప్రకారం మనం ఆ షిఫ్ట్స్ని అలాగే ఎగ్జామినేషన్ డేట్ని కూడా మనం ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే మీరు ఈ అవకాశాన్ని కోల్పోతారు, ఎగ్జామినేషన్ రాసే అవకాశాన్ని కోల్పోతారు అనమాట. ఆ విషయాన్ని స్పష్టంగా STAFF SELECTION COMMISSION ఆ వెబ్సైట్లో IT section అనేటువంటి ఒక నోటిఫికేషన్ ద్వారా అందరికి తెలియజేశారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే సుమారుగా లక్షల్లో అప్లికేషన్స్ వస్తున్నాయి, వేలల్లో జాబ్స్ ఉంటున్నాయి. STAFF SELECTION COMMISSION conduct చేసే ప్రతి ఎగ్జామినేషన్కి కూడా లక్షలాది అప్లికేషన్స్ రావడం వలన వాటిని స్లాట్స్ అలాట్ చేయడం, అలాగే దాంట్లో చాలామంది ఎగ్జామినేషన్ రాయకుండా మిస్ అవ్వడం, ఆ టైం కుదరక, ఈ కారణాల వల్ల ఏంటంటే అసలైనటువంటి అర్హులైన అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందనేది ఒక STAFF SELECTION COMMISSION decide అయ్యి దాని ప్రకారం ఇక్కడ నుంచి క్యాండిడేట్సే వాళ్ళకి కావాల్సినటువంటి వెసులుబాటు ప్రకారం ఆ అప్లికేషన్లో ఉన్నటువంటి 3 సెంటర్స్ నుంచి ఒక సెంటర్ని సెలెక్ట్ చేసుకుని దానికి డేటు, స్లాటు ఇవన్నీ కూడా షిఫ్ట్లు సెలెక్ట్ చేసుకుని ఆప్షన్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి మీరు ఏ ఎగ్జామినేషన్స్ రాస్తున్నప్పుడు కూడా మీరు ఇచ్చే మెయిల్ ఐడి, ఫోన్ నెంబరు ఖచ్చితంగా అవి పనిచేసేటట్టుగా ఉండాలి. అంటే యాక్టివేషన్లో ఉండాలి. లేదంటే ఆ మెసేజెస్, అలర్ట్ మెసేజెస్ అన్నీ కూడా మనం మిస్ అయ్యి చివరికి పరీక్ష రాసే అవకాశాన్ని కోల్పోవచ్చు. ఎందుకంటే ఈ అరుదైనటువంటి అవకాశాలు ప్రభుత్వ ఉద్యోగాలు చాలా తగ్గిపోయినాయి. దాంట్లో మళ్ళీ ఇప్పుడు ఇటువంటి కొత్త కొత్త ఆప్షన్స్ని తీసుకురావడం వల్ల అభ్యర్థులు చాలా గందరగోళ పరిస్థితి ఎదుర్కొంటున్నారు. కాకపోతే ఒక పక్క ప్రిపేర్ అవుతూనే మనం ఈ ఎగ్జామినేషన్ సంబంధించిన అలర్ట్ మెసేజెస్ని ఫాలో అవ్వకపోతే చాలా నష్టపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి ఈ competitive పరీక్షలకు సంబంధించినటువంటి అభ్యర్థులు తమ యొక్క అమూల్యమైన కాలాన్ని ఒకసారి ఈ నోటిఫికేషన్స్ మీద కూడా దృష్టి సారించాలి, అలర్ట్ మెసేజెస్ మీద కూడా. Thank you very much.